Revanth Reddy గారు మారడం కష్టం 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 అని అందరు అంటుంటే, అందరు అనుకున్న మాట ప్రకారమే ఆయన కొద్ది రోజులు ఆయన భాష విషయంలో ఆయన ఇక మారడు అనేది చాలా సందర్భాల్లో నిరూపించుకున్నాడు. అయితే మరి నిన్న ఏమైందో ఏమో కానీ, ఏం జ్ఞానోదయం అయిందో ఏమైందో, చాలా విచిత్రంగా హైదరాబాద్ అభివృద్ధిలో కేసీఆర్ అదేవిధంగా అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రులు కూడా చాలా కృషి చేసిరని చెప్పిండు. చెప్పి ఇక మేము కూడా ముందుకు పోతామని చెప్పి ఇప్పుడు చెప్తున్నాడు. అంటే నిజాలు మెల్లమెల్లగా బయటకు వస్తాయి, ఖచ్చితంగా రావాల్సిందే. అయితే ఇన్ని రోజులు ఏదో రాజకీయ లబ్ధి కోసం కేసీఆర్ను విమర్శించే కార్యక్రమం చేస్తూ హైదరాబాద్ అభివృద్ధి చెందలేదు, తెలంగాణ అభివృద్ధి చెందలేదు, ఎక్కడ ఏం అభివృద్ధి చెందలేదు అని చెప్ చెప్పిన ఆ నోటి నుండే మెల్లిగా మెల్లిగా ఇప్పుడు తెలంగాణ అభివృద్ధికి అందరూ కేసీఆర్ కారణమైండని చెప్పి నిన్న మొత్తానికి మాట్లాడిండు. సో దీనివల్ల మనకు ఆయనకి ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా, జ్ఞానోదయం అయిందా అని అనుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ తర్వాత తర్వాత ముందు ముందు ఎట్లా ఉంటుందో మనకు చెప్పలేము. ఆయన గజనీలాగా ఇవాళ ఇచ్చిన మాట మళ్ళీ రేపు ఉండదు. ఎందుకంటే మొన్న కేసీఆర్ను రండ భాష అని ఏదైతే మాట్లాడిండో ఆ రోజు పొద్దున జరిగిన సమావేశంలో నేను ఇప్పటి నుంచి ఇలాంటి భాష మాట్లాడినా అని చెప్పి సాయంత్రానికే మాట మార్చిండు. కనుక ఇప్పుడు తెలంగాణ అభివృద్ధి, హైదరాబాద్ అభివృద్ధిలో కేసీఆర్ పాత్ర ఉందని చెప్పిన ఆయన్నే మళ్ళీ రేపు ఎల్లుండో ఏం మాట్లాడతాడో మనకు అర్థం కాని పరిస్థితి. కానీ మొత్తానికైతే ఆ మాట అన్నాడు. అయితే ఇది అనాల్సిన అవసరం ఉంది. దీని మీద ఆయనకు అర్థం కాని విషయం ఏంటంటే ఆయనకు చాలా లేట్గా జ్ఞానోదయం అయింది. ఎందుకు ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే మన రాష్ట్ర పరువు మనమే తీసుకోవద్దు, మన అభివృద్ధి, మన సిటీకి సంబంధించిన అభివృద్ధిని మనమే తగ్గించుకోవద్దు. ఇప్పుడు ఈయన కొద్ది రోజుల తర్వాత ఈయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మాట్లాడిన సందర్భంగా ఎవరో అధికారులు ఎవరో చెప్పినట్టున్నారు. ఎందుకంటే వీళ్ళు శ్వేతపత్రం పేరుతోని మొత్తం మన పరువు మనం తీసుకునే విధంగా, మన క్రెడిబిలిటీ మనం తీసుకునే విధంగా రాష్ట్రం అంతా అప్పులలో ఉంది అది ఇది అని చెప్తే ఎక్కడ మన క్రెడిబిలిటీ పోయింది, credit score అంటారు మనం వ్యక్తిగత అప్పులు తీసుకుంటే. అట్లనే రాష్ట్రానికి సంబంధించిన పరపతి పోయే విధంగా మాట్లాడితే చాలామంది తిట్టడం జరిగింది. మొత్తం రాష్ట్రానికి మీరిచ్చిన హామీలను అమలు చేయాలంటే భారీగా అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి మీరు ఇప్పుడే మన అప్పులలో ఉన్నామని చెప్తే ఇంకా మీరు మీ పరిపాలన చేయడం అనేది సాధ్యం కాని పరిస్థితి ఉంటుందని ఎవరో చెప్పినట్టున్నారు. తర్వాత ఆ విషయాన్ని తగ్గిపోయారు. ఇప్పుడు హైదరాబాద్ రిలేటెడ్ కూడా ఇన్ని రోజులు ఏం జరిగింది, అభివృద్ధి ఏం జరగలేదని చెప్పిన ఆయనను ఎవరో సంజాయించారో మరి ఏమైందో కానీ మొత్తానికి హైదరాబాద్ అభివృద్ధి చెందింది అని చెప్తున్నాడు. అది చెప్పాలా, చెప్తేనే మనకు పెట్టుబడులు వస్తాయి. హైదరాబాద్లో లా అండ్ ఆర్డర్ బాగుంది అని చెప్తేనే మనకు కొత్త పెట్టుబడులు వస్తాయి, కొత్త సంస్థలు వస్తాయి. ఆ కొత్త సంస్థలు వస్తే మనకి ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, దాని ద్వారా రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. ఈ మాత్రం సొయ్యి లేకుండా ఇన్ని రోజులు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిండు మన ముఖ్యమంత్రి గారు. సో మరి ఆయనకు ఎవరు బుద్ధి చెప్పిరో ఏదో మొత్తానికైతే హైదరాబాద్ అభివృద్ధి జరుగుతుంది అని చెప్పిండు. ఆయన ఈ మాటల ద్వారా ఎంత ప్రయోజనం ఉంటుంది అనేది ఆయనకి ఇప్పుడు తెలిసి వస్తుంది. ఇప్పుడిప్పుడు పెట్టుబడులు వస్తాయి. ఇప్పుడిప్పుడు లా అండ్ ఆర్డర్ బాగుంది అది ఇది అని చెప్తుంటే ఇప్పుడు మనకు పెట్టుబడులు వస్తాయి, దాని ద్వారా రాష్ట్రానికి ఉపయోగం జరుగుతుంది. ఇదే క్రమంలో కాళేశ్వరం విషయమైనా సరే, కరెంటు విషయమైనా సరే, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అభివృద్ధి అంశానికి సంబంధించినా సరే, అప్పుల విషయమైనా సరే, ముఖ్యమంత్రి గారు గత ముఖ్యమంత్రి ఏ విధంగా పనులు చేసిండు, అది బాగా చేసిండు, దాన్ని మేము కొనసాగిస్తున్నామని చెప్తే దానికి ఒక అర్థం ఉంటుంది. దాని ద్వారా మరింత రాష్ట్రానికి అభివృద్ధి సాధ్యమవుతుంది, అప్పులు పుడతాయి, అదేవిధంగా సంపద పెరుగుతుంది. కానీ ఆ ముఖ్యమంత్రిని బదనాం చేద్దాం, గత ముఖ్యమంత్రిని బదనాం చేద్దాం అనే కాన్సెప్ట్తో చేస్తే మాత్రం రాష్ట్రానికి నష్టం అవుతుంది. ఇన్ని రోజులు మీరు అట్లా చేసిర్రు, చేసిన దానికి మరి మీకు ఎవరు బుద్ధి చెప్పిరో ఏమైందో కానీ మొత్తానికి మార్పు వచ్చినట్టు అనిపిస్తుంది. మరి అది ఎన్ని రోజులు ఉంటుందో, మళ్ళీ లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి కనుక ఇష్టం వచ్చినట్టుగా ఇట్లనే మాట్లాడతారో ఏదో కానీ ఖచ్చితంగా కేసీఆర్ అభివృద్ధి చేసిండు ఈ రాష్ట్రాన్ని. ఆ చేసిన అభివృద్ధిని మీరు కొనసాగించండి దయచేసి. ఆ ఇరవై నాలుగు గంటల కరెంటు, ఆ సాగునీరు, మీరు వచ్చినప్పటి నుండి కరెంటు లేదు, సాగునీరు కృష్ణానదికి సంబంధించి సాగర్ డ్యామ్ రిలేటెడ్గా ఉన్న ఆ పంటలు ఎండిపోతాయని చెప్తున్నారు. ఇక్కడ ఎస్ఆర్ఎస్పి రిలేటెడ్గా ఉన్న కాలువలు ఎండిపోతున్నాయి, కరెంట్ వస్తలేదు, రైతు బంధు లేదు, ఇప్పుడు మీరు అన్న భరోసా లేదు, చాలా కష్టాలు ఉన్నాయి. వాటన్నిటినీ అధిగమించాలంటే గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని మీరు యాక్సెప్ట్ చేస్తూ దాన్ని కొనసాగించడానికి అవసరమైతే బీఆర్ఎస్ నేతల సలహాలు సూచనలు తీసుకొని రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయాలి. దయచేసి మళ్ళీ గజనీలాగా మారద్దు. ఒకరోజు ఇప్పుడు ఇట్లా మాట్లాడి మళ్ళీ రేపు నేను ఎక్కడన్నా కేసీఆర్ హైదరాబాద్ రాష్ట్రానికి మేలు చేయలేదు అన్న విధంగా మీరు చేయొద్దు అని విజ్ఞప్తి చేసుకుంటున్నాం.